మంచిర్యాల జిల్లా కాసిపేట మండల దళిత అధ్యక్షుడిపై అసత్య ప్రచారాలు తగవని జనం సాక్షి వార్తాపత్రికల్లో రత్నం ప్రదీప్పై వచ్చిన కథనాలను కాంగ్రెస్ పార్టీ నాయకులు ఖండించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాసిపేట మండలంలో రోజురోజుకి రత్నం ప్రదీప్పై పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక కొందరు నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యే గడ్డం వినోద్ దగ్గర కూడా అధ్యక్షుడిపై తప్పుడు ఆరోపణలు చేసి దూరం చేసే ప్రయత్నం చేశారన్నారు. ఆధారాలు లేకుండా తప్పుడు ఆరోపణలు చేయొద్దని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో రమేష్, రాజమౌళి, స్వామి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కాసిపేట మండలంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడో లోతులో ఉన్న దాన్ని ప్రతి గ్రామ గ్రామాన తిరిగి నాయకులను తయారు చేసి ప్రతి ఒక్కరి మనసులో మెప్పు పొందిన వ్యక్తి రత్నం ప్రదీప్ అయినటువంటి అతనికి ఇటువంటి అభాండాలు కథనాలు రాపిచ్చి వారి యొక్క ఆత్మకు భంగపరచడం సరైంది కాదు.
మన రత్నం ప్రదీప్ గారు మండలాధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీని పునాది పోసిన వ్యక్తి అయిన సోనాపూర్, లచ్చింపూర్, గట్రాపల్లి, భీమ్ని, యావడం, చిత్తాపురం, కాశీపేట మండలం అయినా కూడా ఆయన పరిచయాలతోని ముందుకు పోయి నడిపించిన నాయకుడు చిన్న వయసులో రత్నం ప్రదీప్ గారు. ఇటువంటి ఆరోపణలు రత్నం ప్రదీప్ గారి మీద ఆరోపణలు చేస్తే దయచేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, సాక్ష్యాధారాలతో సహా చేయండి మీరు. కానీ మీరు అవకతవకలు చేస్తే సరి అయింది కాదు. ఇలా సీనియర్ నాయకులు కార్యకర్తలు ఉన్నారు. కాకపోతే ఈయన బచ్చగాడు మా ముంగట ఇంత ఎదుగుదలగా పోతాడని చెప్పి కక్ష సాధింపు రాజకీయాలు నడుస్తాను తప్ప ఇంకా వేరేది కాదు. దయచేసి ఇలాంటి ఇలాంటి ఆరోపణలు చేయొద్దు. దళిత దళిత బిడ్డ ఆయన దళితుడు చెందిన బిడ్డ, ఆయన మీద ఎటువంటి ఆరోపణలు చేయొద్దని చెప్పి నేను కార్యకర్తలకు విలేకరుల సమక్షంలో నేను విజ్ఞప్తి పెడుతున్నా. ఏదైనా ఉంటే సాక్ష్యాధారాలతో సహా మాట పత్తి మీద, కానీ అట్టి ఆరోపణలు చేస్తే రోడ్డు మీద గుంజు కొడతామని తెలియపరుస్తున్నాం.